అట్లనే మన ఈ ఆశ్రమ నిర్వాహకులు సవరాల సత్యనారాయణ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు మనం ఈ యొక్క ఆటల పోటీలు ప్రారంభించడానికి ముందు మన జిల్లా సంక్షేమాధికారి నరసింహారావు సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా మనకి ప్రధాన కార్యాలయం ద్వారా ఒక వాల్ పోస్టర్స్ అవన్నీ కూడా రిలీజ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక్కో రోజు ఒక విధంగా ఆటల కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంది. రేపు ర్యాలీ ఉంది. ఇంకొక రోజు చట్టం మీద అవగాహన ఉల్లాసంగా అంటే మనవాళ్ళు పిల్లల యొక్క ఆశీర్వాదం తాతలతో తీసుకోవాలనే ఉద్దేశంతో విధంగా అన్ని అంగన్వాడీ సెంటర్లో కూడా చేయాలని, స్కూళ్ళలో చేయాలని మనకి ఒకటో తారీఖు రోజు వయోవృద్ధుల దినోత్సవం జిల్లా స్థాయిలో నిర్వహించాలని ఈ కార్యక్రమాలు చేయాలనేది మనకు ఆదేశాలు వచ్చినాయి. అదేవిధంగా మనం ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు ఈ యొక్క హోంలో మనం ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ఈ విషయాన్ని మీ అందరూ తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ ఆటల పోటీల్లో పాల్గొని మంచిగా ప్రైజులుగా తీసుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మన వికలాంగుల స్త్రీ శిశు సంక్షేమ వయోవృద్ధ శాఖ వెల్ఫేర్ ఆఫీసర్ నరసింహరావు గారు మరియు వారి సిబ్బంది వినోద్ కుమార్ గారు మరియు ఇతరులు మన ఆశ్రమాన్ని సందర్శించి ఈ సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి మన ఆశ్రమం తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇది.
ఆడగలిగే వాళ్ళకేమో క్యారమ్ బోర్డు, చెస్ గేమ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొంచెం యాక్టివ్గా ఉండి స్పీడ్ వాక్, స్పీడ్ వాక్ అంటే నార్మల్గా స్లోగా మనం డైలీ వాకింగ్ చేస్తుంటారు, నడుస్తుంటారు. అట్లా కాకుండా స్పీడ్ వాక్ పోటీ అనమాట. అందరు నువ్వు లైన్లో నిల్చున్నాక స్పీడ్గా ఎవరైతే ముందు నడుస్తారో వాళ్ళు ఆ స్పీడ్ వాక్లో ఫస్ట్ విన్నర్, సెకండ్ విన్నర్ అనేది.
చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి నా పేరు వెంకటేశ్వర్లు. కాపాడకు దేవుడే ఉన్నాడు. దేవును నమ్మిన వారు ఎన్నటికి చెడిపోడు. ఆకలికి అన్నము ఔషధం, పరమాత్మ నీవే మనసా. రాధా కృష్ణయ్య రాధా కృష్ణయ్య జీవనలు కాపాడు కృష్ణయ్య. రాధా కృష్ణయ్య రాధా కృష్ణయ్య జీవనలు కాపాడు కృష్ణయ్య. రామ కృష్ణ రామ. గుడ్డివాని చూడగనే బృందావనం, కుంటివాని నడిపించే బృందావనం.
ఉయ్యాల గుణాన్ని పాటించి ఉయ్యాలో, ప్రాణాన్ని కాపాడు ఉయ్యాల, గుణాన్ని పాటించి.
ప్రాణాన్ని కాపాడు ఉయ్యాల. చాలా ఎక్కువ మాకు శ్రమ తీసుకొని అన్ని రకాలుగా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా శ్రమ తీసుకొని దీనికి మాకు సహకరించి అనుకున్న సమయంలో అనుకున్న వేళలో టీలు, టిఫిన్లు, భోజనాలు మాకు వయోవృద్ధులందరికీ కూడా తృప్తికరమైన భోజనం మాకు పెడుతున్నందుకు మాకు సంతోషకరంగా ఉంది. ఇంకా దీన్ని ముందు ముందు నడిపించడానికి కలెక్టర్ ఆఫీసులో కూడా మాకు సహకరించాలని మేము మరీ మరీ కోరుకుంటున్నా. వాళ్ళు ఇదే సమయం కాదు, అన్ని సమయాలు వచ్చి కూడా మమ్మల్ని చూసుకొని మా వయోవృద్ధులు సంతోషపరిచి మమ్మల్ని అందరినీ మా ఆశ్రమానికి తగినటువంటి సహకారం అందించాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ఎంత చక్కటి ఆశ్రమోయమ్మ ఓయమ్మలారా, ఎంత చక్కటి ఆశ్రమోయమ్మ. అన్నం చేసెల్లి అన్నముంటే తల్లి ఆదరించే చెల్లి కొత్తగా మాకెంతో వడ్డించు మాయమ్మ, ఎంత చక్కటి ఆశ్రమోయమ్మ ఓ యమలారా, ఎంత చక్కటి ఆశ్రమోయమ్మ. ఆశ్రమం నా కొండ కిందని స్వామి, కొండపై నేను కోటి లింగముల స్వామి, ఎంత చక్కటి ఆశ్రమోయమ్మ ఓ యమలపటి కృష్ణమ్మ దేవుడు, కష్టాలు బాపటి కృష్ణమ్మ దేవుడు, విజ్ఞానం ఇచ్చటి వివేకానందుడు, ఎంత చక్కటి ఆశ్రమోయమ్మ ఓ యమలారా, ఎంత చక్కటి ఆశ్రమోయ, ఎంత చక్కటి ఆశ్రమోయమ్మ ఓ యమలారా, ఎంత చక్కటి ఆశ్రమోయమ్మ.
కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత.
నడిచేది. కోడళ్ళు కూడా వాళ్ళతో పాటు మమేకమై ఉండేవాళ్ళు. ఆ తర్వాత అత్తమామల దగ్గర సంరక్షణలో ఉండి మా ఉన్నతికే పాటుపడుతుండ్రు అనే ధోరణి వాళ్ళకి అర్థమయ్యేది. అప్పుడు ఎందుకోసం ప్రతిదీ మా కోసమే చేస్తారు వాళ్ళు. ఆ కోడళ్ళు కొడుకు పని చేస్తుంటే ఏదో పని ఆ పిల్లలకి మా దగ్గరికి రానియకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చేసేవాళ్ళు కదా అని అనుకునేవాళ్ళు. అక్కడ తీసుకోండి.